ఏంటి Daimond Rani, ఆంబోతు లిక్కర్ స్కామ్ గురించి బాగానే కవర్ చేస్తున్నట్లున్నాడు.
నేను చూసి షాక్ అయ్యాను. అసలు లిక్కర్ స్కామ్ ఏం జరగలేదంటున్నాడు.
అలా అనకపోతే మన జలగబాబు ఊరుకోడు కదా, ఎంత దోచుకున్నా ఏం జరగలేదనే చెప్పిస్తాడు.
ఏం చెప్పించడమో ఏమో, నాకైతే భయంగానే ఉంది, ఏ నిమిషానికి ఏం జరుగుతుందో అని.
చేయాల్సిన తప్పుడు పనులన్నీ చేసేశాక ఇప్పుడు భయపడి ఏం ప్రయోజనం? అది ముందుండాలి.
మందుగోల వరకు అయితే పర్వాలేదు, ఆడుదాం ఆంధ్ర అంటే మాత్రం నాకు వణుకు స్టార్ట్ అవుతుంది.
జలగబాబును అడ్డం పెట్టుకుని ఆ రేంజ్లో నొక్కేశావు మరి.
మరి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు కదా, అందుకే అలా చేశాలే.
ఈ ఆంబోతు మాత్రం బాగానే పిండుతున్నాడు జలగబాబు నుండి డబ్బులు.
అవును, అన్ని స్క్రిప్టులు కాంబాబుకే ఇస్తున్నాడు. నన్ను ఈ మధ్యకాలంలో సరిగ్గా వాడుకోవడం లేదు.
నీ పైన బయట మంచి అభిప్రాయం లేదు. నువ్వు ఎక్కడికక్కడ దోచుకు దొబ్బావనే ముద్ర బలంగా వేసుకున్నావు.
అసలు ఇప్పుడు మన పార్టీ ముందుకు సాగే పరిస్థితి ఉందా? మనకు అన్ని అడ్డంకులే కనిపిస్తున్నాయి.
ఇప్పుడప్పట్లో పార్టీ బలపడే అవకాశమే ఎక్కడా కనిపించడం లేదు. దోపిడీ బ్యాచ్, గంజాయి బ్యాచ్ మొత్తం అంతా మనలోనే ఉన్నారని జనాలకి తెలిసిపోయింది. అడ్డమైన స్కాములన్నీ మన దగ్గరే ఉన్నాయి.
అయినా ఏదో ఒకటి చేసి జనాల్ని మాయ చేయాలి. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మళ్ళీ మనమే గెలవాలి.
అంత సీన్ లేదు డైమండ్. ఎలక్షన్లు వచ్చే టైంకి ఎవరు బయట ఉంటారో ఎవరు బొక్కలో ఉంటారో ఎవరికి తెలుసు? నువ్వు బయట ఉంటావనే గ్యారంటీ నీకుందా?
ఏమో, ఎలాగోలా మూడున్నర ఏళ్ళు గడిచిపోయి ఏ కేసు లేకుండా బయట ఉంటే అంతే చాలు.
అక్కడ బాబు మామూలు ముదురు కాదు. ఒక పక్క అభివృద్ధి పనులు చేస్తూనే ఇంకో పక్క మన సైకో బ్యాచ్ పని పడుతున్నాడు.
మన అసలు దొంగ బయటే ఉన్నాడు కదా, అదే కొంచెం ధైర్యంగా ఉంది. ఏదో ఒకటి చేసి మన వాళ్ళని తప్పించేస్తాడులే.
నాకైతే నమ్మకం లేదు. మన బ్యాచ్ చేసిన దారుణాలు అన్నీ ఇన్నీ కాదు. అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి చెయ్యకపోగా ఖజానాలో ఉన్న డబ్బులన్నీ కొల్లగొట్టేశారు.
మన ఆంబోతు లాంటి వాళ్ళు కవర్ చేస్తున్నారుగా.
ఎంత కవర్ చేసినా ఎంత జాకీలు పెట్టి లేపినా మీడియాలో మనం ట్రోల్ అవ్వడం తప్ప ప్రజల్లో మన పైన సానుభూతి అస్సలు రాదు.
ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఉంది కదా, మనకుండే బలం మనకుంటుంది కదా.
ఒకప్పుడు కాస్తో కూస్తో నమ్మకం ఉంది కాబట్టి కొంతవరకు ఉండేది. ఇప్పుడు ఆ నమ్మకం పూర్తిగా పోయింది. మన సన్నాసులు చేసిన పనులకి జనాలకు చిరాకు దొబ్బింది. మొన్న పులివెందుల్లో చూసావుగా.
అది కూటమి వాళ్ళు చేసిన కుట్ర అని అంటున్నాడుగా మన జలగన్న.
కూటమి వాళ్ళ కుట్ర కాదు, పులివెందుల్లో ఎప్పుడూ రాజారెడ్డి రాజ్యాంగమే నడిచేది. ఈసారి కూటమి బలంగా ఉండడంతో అక్కడ మన ఆటలు సాగలేదు. అందుకనే అక్కడి ప్రజల నిజమైన స్పందన తెలిసింది. రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో కూడా ఇదే జరుగుతుంది.
నువ్వు మరీ భయపెట్టకు, నాకైతే ఎక్కడో చిన్న హోప్ ఉంది.
నీ మొహం. అమరావతి నిర్మాణం పూర్తయిన తర్వాత కూటమి రేంజ్ ఇంకా మారిపోతుంది. ఇప్పటికే పథకాలన్నీ ఒక్కొక్కటిగా ఇచ్చేస్తున్నాడు బాబు. ఇంకా మనం అలా విమర్శించడానికి కూడా అవకాశం ఇవ్వట్లేదు.
నిజమే, ఇలా పథకాలు ఇచ్చేస్తా ఉంటే మనం ఏమని అరవాలి బయటకు వచ్చి?
మాది దొంగల పార్టీ, మా నాయకుడు పెద్ద గజ దొంగ, మా అందరినీ దమ్ముంటే త్వరగా బొక్కలో వేయాలి అని అరవాలి.
జలగన్నాయ్.